మీ పేరు నా పేరు రామచంద్ర ఎవరు ఏ పంచాయతీ పంచాయతీ ఈరోజు మీరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్ళి మీ భూమి యొక్క విషయాన్ని గురించి వివసా విశదీకరించి వచ్చారు కదా మరి ఆ యొక్క బాచుపలే గ్రామంలో ఉన్నటువంటి భూమి సర్వే నెంబర్లు ఎంత భూమి ఎనిమిది ఇరవై ఐదు చెంట్లు ఓకే నూట అరవై తొమ్మిది బీ పదహారు జంట్లు నూట అరవై బి ఇరవై ఐదు చెంట్లు ఇరవై చెట్లు ఇరవై సెంటల్లో ఇల్లు ఉన్నాయి ఇల్లు కట్టుకున్నాం ఆ మిగిలినది ఖాళీ స్థలం ఉంది అయితే ఆ తర్వాత ఏం జరిగింది యా భూమికి మీ వంశ పారంపర్యంగా వచ్చిందా మా త మా చేసి పార రామయ్యది ఓకే కుమారుడు పార అనుమాన ఆ ఆ యాక్తి ఆక్షేషన్ అయింది ఆ ఆ యాక్తి మా సంబంధించిన ఆస్తిని ఆ ఎవరు మీ భూమి ఈ విధంగా కావడానికి కారకులు ఎవరు ఈ ధర్మాపురం విఆర్ఓగా ఉండే రాజేశ్ ఆ భూమిని మా కరికుల పంచాయతీ రవణ్య ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి ఆ భూమిని రాజేష్ గారి తండ్రికి పెద్దకి చిన్న చిన్న దేశకి ఈ నలభై ఒక్క చెట్టు భూమిని ఆక్రమించుకున్నారు అంతకుముందు ఏమైనా నువ్వు ఏమైనా ఎంఆర్ఓకి అర్జీ పెట్టావా రెండు వేల ఇరవై రెండులో ఒక లాయర్ తరఫున నోటీసు కూడా ఎంఆర్ఓ మాము భాష గారికి పంపించాను దాన్ని కూడా లెక్క పెట్టుకోకుండా ఈ ఆర్ఐ ఉదయను ఈ తహసీల్దార్ గారు మాబాషా విఆర్బో గారు రాజేష్ గారు ఈ లవణ్య మన కచ్చ పంచాయతీ ఉన్న లవణ్య వీళ్ళందరూ కలిసి కుమ్మక్కై ఈ భూమిని అయితే ఈ యొక్క ఆర్యచ్ అనేటువంటిది మోహరం సంజమ్మ పేరు మీద అంటున్నారు అంట కదా రిజిస్టర్ చేసి ఇచ్చారా ఆమె అంటే ఆర్యచ్ లో ఏముంది పాల రామన్న తన కొడుకు హనుమన్ననే ఉంది కానీ దాని పైన మాత్రం మోరం సంజమ్మ అని రాసి ఉంది దాన్ని బేస్ చేసుకొని వారు భూమిని ఆక్రమించేశారు ఇప్పుడు మోరము సంజమ్మ అనేటువంటి ఆమె మీ ఊర్లో ఉందా లేదు సార్ ఎప్పుడు అసలు సంబంధం లేదు కదా మీ ఊరు సంబంధం లేదు మా ఊరికి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరు వాళ్ళు మా ఊర్లో వచ్చి ఈ భూమిని కబ్జా చేసినారు కబ్జా చేశారు మరి ఈ విషయాన్ని మీరు తహసీల్దార్ గారికి చెప్పారు మళ్ళీ చెప్పినాం సార్ అర్జీ కూడా ఇచ్చినాము ఇస్తే ఏమన్నారు చూస్తాం ఇదే భూమిపై గుర్తులోక విలేకరు ఎంఆర్ఓ గారిని అడగగా ఈ భూమిపైన పైన మోరం సంజమ్మకి ఏమైనా సంబంధం ఉందా ఆమెకి ఏమన్నా ఆమె తెలియన పత్రాలు అంటే సమాచారం చట్టం కింద సమాచార మా ఆఫీసులో ఈ మౌరం సంబంధించి గాని ఈ సర్వే నెంబర్ సంబంధించి కానీ ఈ వన్ బి అడగలు ఎక్కడా గల కారణాలు అడగ్గా మా దగ్గర ఎటువంటి సమాచారం లేదు మా ఆఫీసులోనా అని ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ గారు అదే దాన్ని తీసుకొని పోయి మా పార హనుమన్ అయినటువంటి ఆయనకి నలభై తొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయినప్పటికీ ఆ రిజిస్టర్ పత్రాలతో పాటు ఈ ఎంఆర్ఓ ఆఫీసులు ఇచ్చినటువంటి సమాచారం కింద ఏదైతే మా దగ్గర లేదని ఇచ్చారో ఆ రెండింటిని జత జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు ఇవ్వడం జరిగింది అలా అక్కడ ఇవ్వడం జరిగిన తర్వాత కలెక్టర్ కార్యాలయం నుంచి గుండకల్ ఆర్టీఓ ఆఫీస్కి రిఫర్ చేయడం జరిగింది వాళ్ళ కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు ఇప్పుడు చెప్పండి ఇప్పుడు ఈ మోదం వెంకటేష్ చిన్న వెంకటేష్ పెద్ద వెంకటేష్కి మరి పాస్బుక్లు మంజూరు కోసం అధికారులు సహకరిస్తున్నారన్నారు కదా వన్ బీలోకి నక్కలు ఎక్కయ్యారన్నారు కదా వారికి ఏమైనా కానీ వాళ్ళకి ఎవరు రిజిస్టర్ చేయించాలనేటువంటి మీకు ఏమైనా తెలుసా మోరం సంజమ్మ అనే వ్యక్తురాలు ఎవరైతే ఉన్నారో ఆమెకి ఎవరు రిజిస్టర్ చేయించారో మోరం సంజమ్మకి మోరం సంజమ్మ ఏమైనా చిన్న డిస్క్ పెద్ద డిస్క్ ఏమైనా రిజిస్టర్ చేయించిందో లేదో మాకు అధికారులు తెలపాల్సిందిగా కోరడం అయినది ఇలా తెలపని పక్షంలో వాటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది అలాగే జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాము వాళ్ళపైన సస్పెండ్ ఆర్డర్స్ కాకోకుండా ఇలాంటి తప్పుడు తప్పుడు చర్యలు తీసుకొని తప్పుడుదారులు పట్టించినటువంటి అధికారులపైన డిస్మిస్ ఆర్డర్స్ కూడా పాస్ చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరుకున్నాము ఒక గ్రామ ఒక ఒక విలేజ్ గ్రామాధికారి అయినటువంటి విఆర్ఓ ఎవరైతే ఉన్నారో రాజేష్ వాళ్ళ చిన్నాన వాళ్ళ నాన్న పేరు మీద వండి అడగలే కాక పాస్బుక్లు కూడా అప్లై చేశారు అవి నకిలీ అని తేలగా ఎంఆర్ఓ ఆఫీసులో మాకు వన్ బీలు అడంగాలు పాస్బుక్లు అప్లై చేసినప్పటికీ ఏమైనా వాళ్ళు సమర్పించారా ఏమన్నా వాళ్ళ దగ్గర ఏమైనా పత్రాలు ఉన్నాయా మోరం సంజామంకు సంబంధించి లేదా చిన్న వెంకటేష్కు పెద్ద వెంకటేష్కు సంబంధించి అవి మాకు దర్యాప్తు చేసి తెలియ తెలియపరచాలని ఎంఆర్ఓ గారిని కోరుకున్నాము అన్నీ కరెక్ట్గా ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరిని ఏమడుగుతారు తెలుసా ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే మీ దగ్గర పత్రాలు ఉన్నాయా దీనికి లింక్ డాక్యుమెంట్ ఉందా మీకు ఎవరు అమ్మినారు మీ దీంతో పాటు మళ్ళీ మూడు వేలు నాలుగు వేలు లంచం అడుగుతారు అన్నీ అడుగుతూ కూడా ఈ పొద్దు మోహన్ సంజమ్మ అనేటటువంటి వ్యక్తురాలు ఎవరైతే ఉన్నారో ఆమెకి దేన్ని చూసి ఎక్కించినారో ఏ పత్రాలు చూసి వాళ్ళు ఆన్లైన్ చేసినారో మాకు దర్యాప్తు చేసి ఖచ్చితంగా దీనిపైన కఠినమైన చర్యలు తీసుకొని మాకు తెలియపరచాలని ఎంఆర్ఓ గారిని అలాగే జిల్లా కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కూడా కోరుతున్నాము సీఎం క్యాంపస్ కూడా రెండుసార్లు లెటర్ పంపించగా దీనిపైన ఎటువంటి సంబంధం లేదు మాకు అని చెప్పి మేము పోయినప్పుడు చేస్తామంటారు అది ఇంత గీత దాటి వచ్చిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీసు చిత్తకుండిలో వేస్తున్నారు అప్లికేషన్స్ వీటిపైన చర్యలు తీసుకోవాలని మళ్ళీ మళ్ళీ కోరుతున్నాము ఎంఆర్ఓ గారిని అలాగే ఎస్పీ గారిని కలెక్టర్ గారిని సీఎం గారి తరఫున కూడా చెప్తున్నాము ఎన్నో ఈ భూమి విషయంలో ఎవరైతే తగాదాకు పాల్పడినారో మా నాన్నకు కానీ మా కుటుంబానికి కానీ ఎటువంటి ఏదైనా హానికరంగా జరిగితే విఆర్ఓ రాజేష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబీకులు ఎంఆర్ఓస్లో ఈ తగాదా చేసినటువంటి అధికారులపైనే కఠినమైన చర్యలు పడతాయని మరీ తెలియజేసుకుంటున్నాము